Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తామండి. 1 కేజీ మటను బాగా క్లీన్ చేసుకుని ఇలా పక్కకు పెట్టుకున్నాను. దీనికోసం మనము మసాలా రెడీ చేసుకుందాము. ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి, వెల్లుల్లిపాయలు, అల్లము, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిర్చి ఇలా వేయించుకున్నాను కొద్దిగా, కొబ్బరి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పసుపు కొద్దిగా, కారము కొద్దిగా, ధనియాల పొడి 2 టేబుల్ స్పూను. మనము పేస్ట్ రెడీ చేసుకునే లోపల కూర అంతా స్టవ్ పైన వేయించుకునేదానికి వేసేస్తాము. లవంగాలు, కరివేపాకు, పుదీనా. క్లీన్ చేసి పెట్టుకున్న మటను, ఉప్పు తగినంత, కొద్దిగా పసుపు, కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. ఇలా వేగుతుండగా మనము పేస్ట్ రెడీ చేసుకునేస్తాము. ఇందులో వాటర్ వస్తుంది కదండి, ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాక మసాలా వేసుకునేస్తాము. ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న మసాలా, ఇందులో ఉన్న వాటర్ అలానే ఉండిందంటే టేస్ట్ కూడా బాగుండదు, స్మెల్ కూడా కొంచెం ఉంటుందన్నమాట. అందుకే మొత్తం వాటరు ఇమిరిపోయిన తర్వాత వేసుకోండి, బాగుంటుంది. ఒక నిమిషము ఇలానే వేగని. ఇలా వేగింది కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకునేస్తాము. ఈ టైంలోనే ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. తక్కువైందంటే యాడ్ చేసుకునేచ్చు. ఇలా ఉడుకుతుంది కదా, మటన్ ఉడకడం చాలా లేట్ అవుతుంది కాబట్టి కుక్కర్లో పెట్టుకునేస్తాము. మటన్ త్వరగా ఉడకాలంటే పపాయ పేస్ట్ కొద్దిగా కలుపుకున్నామంటే చాలా త్వరగా ఉడుకుతుందండి. ఇలా పెట్టాం కదా, ఆల్మోస్ట్ 10 విజిల్స్ వరకు ఇలానే పెట్టుకోవాలి.